శ్రీ గురుభ్యో నమః. SHRI R STUDIOS ఛానల్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వాగతం. మన యొక్క లక్ష్యం ఆధ్యాత్మికంగా ఉన్నతిని సాధించడం. మరి ఆధ్యాత్మికంగా మనకు శ్రేయస్సుని కలిగించే మహానుభావుడే guruvu కాబట్టి guruvu గురించి మనం తెలుసుకోవాలి. గురుతత్వం చాలా విశేషమైనటువంటిది. vyasa maharshi సాక్షాత్తు వేద విభజన చేసిన మహానుభావుడు. వ్యస్యతీతి వ్యాస అని ఆయనకు వ్యాసనామం. ఆయనకు బాదరాయణుడని కూడా పేరుంది, కృష్ణద్వైపాయనుడు అనే పేరు కూడా ఉంది. vyasa maharshi వేద రాశిని విభజించాడు, 4 వేదాలుగా చేశాడు ఆయన. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదంగా. అట్లానే మరి మహాభారతాన్ని లోకానికి అందించాడు, అది ఇతిహాసం. అష్టాదశ పురాణాలు, బ్రహ్మసూత్రాలు, మరి మహాభారతమే 1,00,000 శ్లోకాలు. 3 సంవత్సరాలలో పురాణాలన్నింటినీ లోకానికి అందించాడు ఆయన, మహాభారతంతో సహా. అంటే 4 లక్షల శ్లోకాలు. మరి ఇంత వాంగ్మయాన్ని లోకానికి అందించినటువంటి vyasa maharshi ఉపకారం సామాన్యమైనది కాదు కదా. మన భాషలో ఆయన ప్రొలిఫిక్ రైటర్. అంటే ఇంత అద్భుతమైనటువంటి మహానుభావుణ్ణి మనం విశ్వంలో దర్శించడం సాధ్యమయ్యే విషయమా? ఇంతకీ vyasa maharshi ఎవరు? వ్యాసో నారాయణో హరిహి. వ్యాసుడు సాక్షాత్తు నారాయణుడే, శ్రీహరే, భగవంతుడి యొక్క అంశావతారం వ్యాసుడు. కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణం ప్రభుం కోన్యోహి భువి మైత్రేయ మహాభారత కృద్భవేత్. vyasa maharshi యొక్క తండ్రి పరాశరుడు. ఆ పరాశరుడు తన శిష్యుడైనటువంటి మైత్రేయుడితో చెప్తున్నాడు, వ్యాసుడు సాక్షాత్తు భగవంతుడు నారాయణుడు అని చెప్పి, ఆ శ్రీహరే అని. అటువంటి vyasa maharshi అందించినటువంటి మహాభారతం సామాన్యమైనది ఎట్లా అవుతుంది? ఎందుకంటే కోన్యోహి భువి మైత్రేయ మహాభారత కృద్భవేత్. ఇతరులు మహాభారతాన్ని ఎలా అందించగలుగుతారు? ఇతరుల వల్ల ఎలా సాధ్యమవుతుంది? వేదస్వరూపమైనటువంటి పంచమ వేదమైనటువంటి భారతాన్ని వేరే ఎవరో అందించలేరు కదా. సాక్షాత్తు భగవంతుడే వ్యాసరూపంలో భూమి మీదకి వచ్చి ఆ మహాభారతాన్ని ప్రకటింపజేశాడని చెప్తున్నాడు vyasa maharshi.
యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్. అంటే ఈ మహాభారతంలో ఉన్నదే మీకు ఎక్కడైనా కనపడుతుంది, ఇందులో లేనిది ఎక్కడా కనపడదు. అంటే ఇప్పుడు మనకు కనపడే కథలన్నీ కూడా ఆ భారతం నుండి తీసుకున్నవే, ఆ భారతాన్ని ఆధారంగా చేసుకున్నవే. భారతంలో లేని విషయం ఇంకెక్కడా ఉండదని భారతాన్ని అందించిన భగవంతుడే వ్యాసుడే స్వయంగా వ్యక్తపరుస్తున్నాడు. మరి వ్యాస మహర్షిని మనం భగవంతుడిగా తెలుసుకుంటున్నామా, గురువుగా భావిస్తున్నామా అంటే ఆయన యొక్క ఆవిర్భావాన్ని మనం గురు పూర్ణిమ రూపంలో జరుపుకుంటూ ఉంటాం. వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వ్యాసుడు పరమ గురువు, జగద్గురువులందరికీ కూడా పరమ పూజ్యుడు. అందుకని చెప్పే శంకరుల వారు వ్యాసో నారాయణ ప్రాహ అని అన్నారు. అంటే vyasa maharshi సాక్షాత్తు నారాయణుడు అనేది ఆ మహానుభావుడు స్పష్టం చేస్తున్నాడు. ఇటువంటి vyasa maharshi గురువు గురించి ఎంత విశేషంగా చెప్పాడు అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. మరి పురాణాల్లో కానీ, ఇతిహాసాల్లో కానీ, ఉపనిషత్తులలో కానీ వేదరాశి గురువు యొక్క మహిమను సామాన్యంగా చెప్పలేదు, విశేషంగానే చెప్పింది. ఎందుకంటే తత్వం గురు సమం నాస్తి, గురుతత్వంతో సమానమైనటువంటి తత్వం లేదు. న గురోరధికం కశ్చిత్ త్రిషు లోకేషు విద్యతే, గురువును మించినటువంటి వాడు మూడు లోకాలలో ఎవరూ ఉండరు అని. గురురేవ హరిస్సాక్షాత్ అని చెప్తోంది బ్రహ్మ విద్యోపనిషత్. అట్లానే గురువు గుమ్రౌతీతి గురుహు గృణాతి జ్ఞానమితి గురుహు. గుమ్ అంటే గురు శబ్దం ఏమన్నా అంధకారాన్ని నిరోధించేవాడని చెప్పి, అజ్ఞానాన్ని నిర్మూలించేవాడని, మనలో ఉన్నటువంటి అవిద్యను పారద్రోలేవాడని చెప్తోంది. మరి గురువు దివ్యజ్ఞాన సంపన్నుడు, మాయామోహాన్ని తొలగించే మహానుభావుడు. అంధకారం అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానం. మాయకు సంబంధించి మన లోపల ఏదైతే ఆసక్తి ఉందో, ఆభిముఖ్యం ఉందో, ఇదే మనకు సంబంధించినటువంటి విషయం అనే నిశ్చయం ఉందో, అదే మనలో ఉన్నటువంటి అజ్ఞానం, అంధకారం, అవిద్య, మాయా, మోహం. మరి వీటిని నిర్మూలించి భగవంతుడికి దగ్గర చేసే మహానుభావుడు గురువు. ఎందుకంటే జీవుడు ఆనందాన్ని అన్వేషిస్తున్నాడు. దుఃఖం ఎక్కడ దొరుకుతుందో, ఎక్కడ ఆనందం లేదో అక్కడ అన్వేషిస్తే మోసపోతాడు. అక్కడే ఆసక్తిని కలిగి ఉంటే వంచితుడవుతాడు.
శ్రమ ఉంటుంది, ప్రయత్నం జరుగుతుంది, కానీ అనాది కాలంగా అనంతకోటి జన్మలలో లక్ష్యసిద్ధి కావట్లేదు, ఆనంద ప్రాప్తి కలగట్లేదు. ఎట్లా అయితే తపస్వినో దానపరా యశస్వినో మనస్వినో మంత్రవిద సుమంగళాః క్షేమన్న విందంతి వినాయదర్పణం తస్మై సుభద్రశ్రవసే నమో నమః. ఎంత గొప్ప తపస్సు చేసినా, ఎంత దానపరుడైనా, ఎంత యశస్సుని కలిగి ఉన్నా, ఎంత మంత్రవిత్ అయినా, మంత్రార్థాన్ని తెలుసుకున్నవాడైనా, ఎన్ని మంగళకరమైన పనులను చేసినా, ఎంత మంగళ స్వరూపుడైనా, ఏవి చేసినా కానీ క్షేమన్న విందంతి, క్షేమాన్ని పొందలేడు. వినాయదర్పణం, భగవంతుడికి గురువుకి తన మనస్సును బుద్ధిని సమర్పించనంత వరకు, వాళ్ళని శరణు వేడనంత వరకు జీవుడు క్షేమాన్ని పొందలేడు. ఏ సాధన కూడా జీవుణ్ణి మాయను దాటించలేదు. ఏ ధర్మము కూడా జీవుణ్ణి భవరోగం నుండి విడిపడేలా చేయలేదు. భవరోగగ్రస్తుడైన జీవుణ్ణి ఆ రోగాన్ని నిర్మూలించి భవసాగరాన్ని దాటగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉన్న సాధన ఏదన్నా ఉంది అంటే అది భగవద్భక్తి. భగవంతుడు ఇష్టపడే, భగవంతుడు శ్రేష్టమైనదిగా లోకానికి వెల్లడి చేసినటువంటి గురుభక్తి. అటువంటి గురువుని ఆశ్రయించాలి. ఎందుకంటే సముద్రంలో ఎన్నో జలచరాలు ఉంటాయి. ఆ జలచరాలన్నీ కూడా ఆ సముద్రంలోకి వచ్చినటువంటి పడవను చూసి ఇది కూడా మనలాంటి జలచరమే అనుకుంటుంది ప్రతి జలచరం. ఆ పడవ చూస్తే కొంచెం పెద్దగా ఉంది, కొంచెం విలక్షణంగా ఉంది, అయినా కానీ ఇది సముద్రంలోనే ఉంది కదా, మనలాంటిదే అని అనుకుంటాయి. కానీ వాటికి తెలియని విషయం, ఆ పడవ మునగదు సముద్రంలో, ఆ పడవను ఆశ్రయించిన వాళ్ళని మునగనివ్వదు. కాబట్టి సముద్రంలో మునిగే ఇతర జలచరాలను నమ్ముకోవటానికి, సముద్రంలో ఉన్న పడవను ఆశ్రయించి ఒడ్డుకు చేరటానికి తేడా ఉంది కదా. కాబట్టి guruvu భవరోగాన్ని పోగొట్టే నిజమైనటువంటి వైద్యుడు. ఎందుకంటే అన్ని రోగాల కంటే భయంకరమైన రోగం భవరోగం. మరి భవరోగాన్ని నిర్మూలించగల, తొలగించగల, నశింపజేయగలిగినటువంటి శక్తి గురువుకు తప్ప అన్యులకు లేదు కదా. పైగా భగవంతుడు guruvu ఎవరో కాదు, నేనే అని చెప్తున్నాడు. ఎట్లా అంటే జీవాత్మ, మహాత్మ, పరమాత్మ. ఈ ఆత్మే ఉంది, మాయాధీనుడైనటువంటి జీవుడు జీవాత్మ, మాయను దాటినటువంటి జీవుడు మహాత్మ, మహాన్ ఆత్మ, ఆయన మహాత్మ. మరి పరమాత్మ పరమ పురుషుడు. అట్లానే పురుషుడు, మహాపురుషుడు, పరమపురుషుడు. పురుషుడు జీవుడు, పురు సనోతీతి పురుష, లోపల హృదయ ప్రదేశంలో ఉంటాడు జీవుడు. అది మన స్వరూపం. జీవులందరూ కూడా భగవంతుడి దాసులే, భగవంతుడి యొక్క అంశలే. శక్తిత్వేన అంశత్వం యంజేతి అంటోంది బ్రహ్మసూత్రం. దాసభూతో హరేరేవ మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. కాబట్టి ఈ జీవులు మాయను దాటితే ఈ జీవులే మహాత్ములవుతారు, మహాపురుషులవుతారు. కాబట్టి మాయను దాటినటువంటి జీవుడు, భగవత్ప్రాప్తైనటువంటి జీవుడే గురువు, మహాపురుషుడు. మరి భగవంతుడు సాక్షాత్తు పరబ్రహ్మ, ఆయనే సకల ప్రాణులను శాసించేటువంటి, సకల ప్రాణులను పరిరక్షించేటువంటి ఈశ్వరుడు, అధ్యక్షుడు. మరి భగవంతుణ్ణి ఆశ్రయించటానికి భగవంతుడే స్వయంగా గురు రూపంలో ప్రాణులకు దగ్గరవుతున్నాడనేది సత్యం. అటువంటి గురుతత్వాన్ని, గురుస్వరూపాన్ని మనం ఎంత శ్రద్ధతో, ఎంత భక్తితో ఆశ్రయిస్తే మనకంత శ్రేయస్సు. గురువు మానవ మాత్రుడు కాదు, భగవత్ప్రాప్తైనటువంటి మహాపురుషుడు. ఇటువంటి గురువు మనకు దగ్గర కావడం అనేది లభ్యతే తత్కృపయైవ, భగవత్కృప వలననే గురువు దగ్గరవుతాడు. కస్తరతి కస్తరతి మాయాం, అసలు మాయను ఎవరు దాటతారు, ఎవరు దాటగలుగుతారు? నారద మహర్షి ప్రశ్నిస్తున్నాడు భక్తి సూత్రాలలో. యో మహానుభావం సేవతే, ఎవరు మహానుభావుణ్ణి సేవిస్తారో వాళ్ళు మాయను దాటుతారు. అట్లానే శంకరుల వారిని శిష్యులు అడిగారు, ముముక్షుణా త్వరితం కిం విధేయం. ముముక్షువులైన వాళ్ళు అంటే పరమానందాన్ని పొందాలనుకునేటువంటి వాళ్ళు త్వరపడి చేయవలసిన పని ఏంటి, ఏం చేయాలి అంటే సత్సంగతి నిర్మమత ఈశభక్తి. సత్సాంగత్యం చేయమని చెప్తున్నారు శంకరులు. సత్సాంగత్యం అంటే సత్ అంటే మహాపురుషుడు, సత్సాంగత్యం అంటే మన మనస్సును బుద్ధిని మహాపురుషుడికి దగ్గర చేయటం. ఈ మనస్సు బుద్ధి యొక్క కూడిక మహాపురుషుడితో లేకపోతే అది సత్సంగం కాదు. కాబట్టి మనస్సు లీనం అవ్వాలి. ఆ నిశ్చయాన్ని, ఆ సంకల్పాన్ని మన మనస్సు మన బుద్ధి అనుసరించాలి. ఆ భావాలను మనం మన జీవితంలో మన అభ్యాసంలో పెట్టుకోవాలి. అట్లా మహాపురుషుల యొక్క అనుగ్రహం వలన నా గురోరనుగ్రహే నైవ పుమాన్ పూర్ణ ప్రజాయతే, పూర్ణత్వం కూడా గురువు యొక్క అనుగ్రహం వలననే సిద్ధిస్తుంది అని చెప్తున్నారు. అందుకని చెప్పి సమస్త ప్రాణులు గురుభక్తిని చేయాలి. గురు సేవే విశేషమైనటువంటిది, భగవత్ కృపను కలిగించేది. గురుతత్వం గురించి మాట్లాడగలిగే సామర్థ్యం వాస్తవంగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో తప్ప మన బుద్ధితో మన ప్రయత్నంతో మనం చేయగలిగేది కాదు. ఆ అనుగ్రహం ప్రతి ప్రాణి మీద భగవంతుడికి ఉంది. ప్రతి ప్రాణికి అట్లాంటి అనుగ్రహాన్ని కలిగించటానికి, అట్లాంటి జ్ఞానాన్ని ప్రసరింపజేయడానికే భగవంతుడు గురు రూపంలో దివ్యమైనటువంటి జ్ఞానాన్ని లోకానికి వితరణ చేస్తున్నాడు. అందుకని హృదయంలో వాళ్ళను మనకు పరమ ఆత్మీయులుగా గుర్తించి హృదయాన్ని గురువుకి భగవంతుడికి దగ్గర చేయగలిగితే మన హృదయం పరిశుద్ధిని పొందుతుంది. మనం శ్రేష్టమైనటువంటి ప్రయోజనాన్ని, పరమ లాభాన్ని, పరమానందాన్ని పొందడానికి గొప్ప ఏర్పాటును చేసుకున్న వాళ్ళం అవుతాం. జన్మను సఫలం చేసుకున్న వాళ్ళం అవుతాం. హరయే నమః, గురవే నమః.